Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మీ ఇంటెన్షన్స్ ఏంటి, అండ్ నియర్ ఫ్యూచర్లో మీకు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక రెజినేట్ అయితే ఇది వీడియో, లేదు అంటే ఇది వీడియో కాదు. సో జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid reading, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so let's get into the video. మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి. Let's see what are your person current energies. Ace of Swords. Okay. And Six of Swords. Okay, nice. So ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఖచ్చితంగా ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్కి ఒక మీనింగ్ఫుల్గా ఈ రిలేషన్షిప్ని కన్వర్ట్ చేయాలి అనే ఒక క్లారిటీ కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఒక కామర్ వాటర్లోకి వెళ్ళాలి అంటే ఇప్పటి వరకు ఈ రిలేషన్షిప్లో ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, మిస్కమ్యూనికేషన్స్ ఉన్నా, ఆర్ ఎల్స్ డిస్టర్బెన్సెస్ ఉన్నా, ఆ డిస్టర్బెన్సెస్ నుంచి ఒక పీస్ఫుల్ లైఫ్లోకి వెళ్ళాలి అని ఈ పర్సన్ డిసైడ్ అవ్వబోతున్నారు అనమాట. అంటే ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో తన కరెంట్ ఎనర్జీస్ చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయని చెప్పొచ్చు. Because future బాగుండడం కోసం ఈ పర్సన్ ఫ్యూచర్ క్లారిటీగా ఉండాలి, ఫ్యూచర్ బ్యూటిఫుల్గా ఉండాలి అంటే ఇప్పుడు ఏం చేయాలి అనే క్లారిటీ తెచ్చుకోవడానికి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు ఈ వీడియో చూసే టైంకి తన కరెంట్ ఎనర్జీస్ are ఈ రిలేషన్షిప్కి ఒక మీనింగ్ఫుల్ ఒక నేమ్ ఇవ్వాలి. సో అది అది రావాలి అంటే ఏం చేయాలి అనే ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. Okay, let's clarify Ace of Swords.
The Hermit, Queen of Swords, Page of Pentacles. Okay, see again Six of Swords. Again ఒక కామర్ వాటర్లోకి వెళ్ళాలి, ఒక పీస్ఫుల్ లైఫ్ కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. అందుకనే ఈ పర్సన్ చాలా చాలా ప్రాక్టికల్గా థింక్ చేస్తున్నారు, ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు. Because ఈ పర్సన్కి ఒక న్యూ బిగినింగ్ కావాలి, మీతో ఒక న్యూ అండర్స్టాండింగ్ కావాలి, ఒక న్యూ లవ్ కావాలి, ఒక న్యూ లైఫ్ కావాలి పర్సన్. అందుకనే క్లారిటీ కోసం ఈ పర్సన్ ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు తనని తనే. అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే ఈ రిలేషన్షిప్ ఇప్పుడు ఏదైనా టఫ్ మూమెంట్ ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, ఆర్ ఎల్స్ డిస్టర్బెన్సెస్ ఉన్నా ఇవన్నీ పోయి ఒక పీస్ఫుల్ లైఫ్లోకి ఎలా వెళ్తాం అనే ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ లా, మెచ్యూర్డ్ పర్సన్ లాగా థింక్ చేస్తున్నారు. Because ఆ క్లారిటీ ఎందుకంటే ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీతో లైఫ్ని ముందుకు లీడ్ చేయాలి, అందుకోసం డీప్గా థింక్ చేస్తున్నారు. So very very positive energies మీ పర్సన్వి. అండ్ మీ ఎనర్జీస్ చూద్దాము. What are your current energies? Let's see. Okay, so Five of Cups. Okay, so ఇక్కడ మీరు వచ్చేసి చాలా చాలా కైండ్ ఆఫ్ ఒక స్టబర్న్ పర్సన్ లాగా అండ్ ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ లాగా బిహేవ్ చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. అంటే మీరు ఈ రిలేషన్షిప్ గురించి ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, లేదా చాలా చాలా మెచ్యూర్డ్ పర్సన్ లాగా ఆలోచిస్తున్నారు మీరు. అంటే ఈ రిలేషన్షిప్ ముందుకు ప్రాపర్గా వెళ్ళాలన్నా, సక్సెస్ అవ్వాలన్నా మీరు ఒక మెయిన్ రోల్ తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారనమాట. అండ్ మీరు మీ పర్సన్ కన్నా కొంచెం ఏజ్లో పెద్ద అయి ఉండొచ్చు, లేదంటే మీకన్నా మీ పర్సన్ మీ పర్సన్ కన్నా మీకు చాలా మెచ్యూర్ లెవెల్ ఎక్కువగా ఉండొచ్చు, మెచ్యూరిటీ లెవెల్స్. అందుకోసం మీరు చాలా చాలా ఒక మీ పవర్లో మీరు ఉన్నారనమాట. అండ్ కొంచెం స్టబర్న్గా కూడా కనిపిస్తున్నారు. అంటే మీకు ఎంత ప్రేమ ఉన్నా బయటికి చూపించకుండా లైక్ ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఆల్సో కొంచెం డిసప్పాయింట్మెంట్ జోన్లో కూడా మీరు ఉన్నారనమాట. అంటే పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ వల్ల ఇప్పుడు ప్రజెంట్ ఒక కైండ్ ఆఫ్ సాడ్నెస్, ఒక హోప్లెస్ ఫీలింగ్, అంటే ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా వెళ్ళదా అనే కన్ఫ్యూజన్లో, హోప్లెస్తో మీరు మీ ఫీలింగ్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ స్టబర్న్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, let's clarify ఎందుకు మీరు ఇలా ఉన్నారు. Let's clarify the Emperor.
Five of Swords, Nine of Wands, Six of Cups, again Five of Cups. See, అసలు ఎనర్జీస్ ఎంత కరెక్ట్గా కనెక్ట్ అవుతున్నాయంటే, ఇందాక మీ పర్సన్ ఎనర్జీస్ వచ్చినప్పుడు Seven of Swords bottom of the డెక్లో two times వచ్చింది. అండ్ ఇప్పుడు మీకు Five of Cups bottom of the డెక్లో two times వచ్చింది. That means universe మీకు మీ ఎనర్జీస్, మీ ఈ రీడింగ్ మీకు ఎంత రెజనేట్ అవుతుందో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తుంది. Very beautiful. I guess నా వీడియోస్ చాలా కామన్ పీపుల్, అంటే ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న వాళ్ళు ఆర్ ఎల్స్ కొత్త సబ్స్క్రైబర్స్ కూడా రెగ్యులర్గా వీడియోస్ వాచ్ చేస్తున్నట్టున్నారు. సో అందుకనే మీకు చాలా చాలా అక్యురేట్ రీడింగ్ వస్తుంది, అది మాత్రం ఫర్ ష్యూర్. సో ఎవరైతే రెగ్యులర్గా కా ఫాలో అవుతున్నారో నా వీడియోస్ని కమెంట్ చేయండి, మీకు డెఫినెట్గా మన వీడియోస్ రెజనేట్ అవుతాయి. సో రెజనేట్ అవుతున్నాయా లేదా కూడా just let me know in the comment section. Okay okay let's get back to the reading. So ఇక్కడ ఏంటి అంటే మీరు చాలా చాలా స్టబర్న్గా ఉంటున్నారు. అంటే మీకు ఎంత ప్రేమ ఉన్నా, ఎంత ఫీలింగ్స్ ఉన్నా మీ పర్సన్ మీద అవి కంట్రోల్ చేసుకొని ఒక మెచ్యూర్డ్ పర్సన్ లాగా బిహేవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకు అంటే పాస్ట్లో మీకు మీ పర్సన్కి కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి, గొడవలు అయ్యాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ వచ్చాయి, వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ వచ్చాయి. సో దానివల్ల మీకు చాలా చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యారనమాట, చాలా బర్డెన్ ఫీల్ అయ్యారు. ఇంకా ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందేమో అన్న భయాలు మీకు ఉన్నాయి. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఏం గొడవలు అయిపోతాయో, మళ్ళీ ఏం డిస్టర్బెన్సెస్ వస్తాయో అనే ఒక డైలమాతో మీరు స్టబన్గా ఉంటున్నారు. మీకు ఎంత ప్రేమ ఉన్నా కూడా అది బయట చూపించకుండా మీలో మీరే బాధపడడం, మీరు మీరే మిస్టేక్స్ అయి ఉంటే వాటిని తలుచుకొని బాధపడడం, రిగ్రెట్ ఫీల్ అవ్వడం, హోప్లెస్ ఫీల్ అవ్వడం, ఇంకా రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా వెళ్ళదా అనే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. బట్ మీకు చాలా చాలా ప్రేమ ఉంది మీ పర్సన్ అంటే. మీరు ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కూడా చెప్పొచ్చు, పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది. అండ్ పాస్ట్లో మీరిద్దరు హ్యాపీగా కలిసి ఉన్న మూమెంట్స్ని మీరు గుర్తు తెచ్చుకొని మళ్ళీ ఆ మూమెంట్స్ వస్తే బాగుండు, మళ్ళీ మీ లైఫ్లో హ్యాపీనెస్ వస్తే బాగుండు, అలాంటి డేస్ మళ్ళీ మా లైఫ్లోకి వస్తే బాగుండు అనే ఒక థాట్ ప్రాసెస్లో మీరు ఉన్నారనమాట. బట్ ఆ ఫీలింగ్స్ని కానీ ఆ ఎమోషన్స్ని కానీ మీరు బయటకు చూపించట్లేదు. మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు, మీ పవర్లో మీరు ఉంటున్నారు. స్టబర్న్గా మీ పర్సన్కి ఆ ఫీలింగ్స్ని, ఆ ఎమోషనల్ లెవెల్ని చూపించకుండా కంట్రోల్ చేసుకుంటున్నారు అనమాట. So me energies are this. So చూద్దాం మీ పర్సన్ అసలు ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి, తనకు అసలు మీ నుంచి ఏం కావాలి.
Two of Pentacles, okay, and Knight of Cups. Me person చాలా చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. The Moon, Seven of Swords, Temperance, Page of Cups. Okay, so ఇక్కడ మీ పర్సన్ చాలా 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 కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారనమాట. అంటే మీ సైడ్ రావాలా, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా వద్దా అనే ఒక కన్ఫ్యూజన్ ఈ పర్సన్కి ఎక్కువగా ఉంది. బట్ ఇక్కడ మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. మీ పైన ఎంత ఫీలింగ్స్ ఉన్నాయో, ఎంత లవ్ ఉందో, ఎంత ప్రేమ ఉందో, ఎట్ the same time వాళ్ళ ఫ్యామిలీ అంటే కూడా ఈ పర్సన్కి అంతే ఒక కైండ్ ఆఫ్ రెస్పెక్ట్, ఒక కైండ్ ఆఫ్ భయం, ఇవన్నీ ఉన్నాయి. అందుకే ఈ పర్సన్ జగ్గులు అవుతున్నారు, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకోవాలా అని. అండ్ మీ రిలేషన్షిప్లో ఒక మదర్ ఆర్ ఎల్స్ ఒక లేడీ ఫిగర్ అనేది చాలా చాలా క్రూయల్ రోల్ని ప్లే చేస్తున్నారు. సో ఈ పర్సన్కి తెలుసు వాళ్ళ మదర్ కానీ, వాళ్ళ సిస్టర్ కానీ, ఆర్ ఎల్స్ వాళ్ళ ఫీమేల్ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే వాళ్ళు కానీ ఈ రిలేషన్షిప్ని ఒప్పుకోరు అని చెప్పి. ఎస్పెషల్లీ మదర్ ఎనర్జీస్ వస్తున్నాయి. సో వాళ్ళ మదర్ ఈ రిలేషన్షిప్ని అగ్రీ చెయ్యరు అని ఈ పర్సన్ మీ సైడ్ రావాలా, మీ ప మీ మదర్ వాళ్ళ మదర్ని చూస్ చేసుకోవాలా అనే ఒక కన్ఫ్యూజన్లో జగులు అవుతున్నారు. సో ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి అంటే ఈ పర్సన్కి వాళ్ళ మదర్ కావాలి, అంటే వాళ్ళ ఫ్యామిలీ కావాలి, మీరు కూడా కావాలి. సో ఇద్దరిని ఎలా బ్యాలెన్స్ చేయాలి తనకు అర్థం కావట్లేదు, అందుకని జగ్గులు అవుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. మూవ్ ఆన్ అయిపోదాము అనుకున్నా కూడా మళ్ళీ వెనక్కి తిరిగి మిమ్మల్ని చూస్తున్నారు. సో అటు వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకోవాలా, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా ఈ పర్సన్కి అర్థం కావట్లేదు. That is what it is. Okay, so me intentions ఏంటి చూద్దాం. What are your true intentions? Please see. Pentacles, Knight of Cups. మీకు ఒక స్టెబుల్ లైఫ్ కావాలి, ఒక కమిట్మెంట్ కావాలి ఈ రిలేషన్షిప్లో. మీ పార్ట్నర్ నుంచి ఒక సెక్యూరిటీ కావాలి, ఒక కమిట్మెంట్ ఈ రిలేషన్షిప్ కావాలి. అంటే మ్యారేజ్ చేసుకొని సెటిల్ అయ్యి ఈ రిలేషన్షిప్ హ్యాపీ హ్యాపీ ఎండింగ్ కావాలి అని మీరు వెయిట్ చేస్తున్నారు. ఒక మీ పర్సన్ నుంచి ఒక క్లారిటీ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు.
Queen of Wands, the Tower, the Lovers, Eight of Wands. So ఇక్కడ ఏంటి అంటే మీరు ఎలా అయినా ఒక స్టేబుల్ లైఫ్ కావాలి. మీ ట్రూ ఇంటెన్షన్స్ వచ్చేసి ఈ రిలేషన్షిప్కి ఒక స్టెబిలిటీ కావాలి. On and off, on and off, గొడవలు, మళ్ళీ కలిసి ఉండడం, మళ్ళీ గొడవలు, మళ్ళీ కలిసి ఉండడం, ఇది కాదు. ఒక ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకొని ఈ రిలేషన్షిప్కి ఒక ఫైనల్ ఎండ్ ఇవ్వాలి అనే ఒక ఇంటెన్షన్తో మీరున్నారు. అది ఎలా అయినా పర్లేదు, అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా పర్లే, ఒక ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ కావాలి, ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి, ఒక ఎమోషనల్ ఎవరైనా థర్డ్ పార్టీస్ మీ మధ్య ఉన్నారు అంటే వాళ్ళని మీ లైఫ్లో నుంచి ఎలిమినేట్ చేయాలి. Because Lovers at the Tower. So all of the sudden మీ లైఫ్లో ఒక చేంజ్ రావాలి. ఈ థర్డ్ పార్టీస్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళందరూ ఎలిమినేట్ అయిపోవాలి మీ లైఫ్లో నుంచి. మీకు ఒక stable life, secured life, long term success, ఒక proper communication, passionate new beginnings మీ పర్సన్తో కావాలని మీరు వెయిట్ చేస్తున్నారు. మీకేమో ఒక క్లారిటీ ఉంది మీ రిలేషన్షిప్లో, మీకు ఏం కావాలి, ఈ రిలేషన్షిప్ కావాలి, అది మ్యారేజ్ దాకా వెళ్ళాలి, ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలి, ఒక స్టెబిలిటీ కావాలని మీరు అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ మాత్రం జగులు అవుతున్నారు. మీకు మీ పర్సనే కావాలి, బట్ ఈ పర్సన్కి మాత్రం ఇంకా మీరు కావాలా, ఫ్యామిలీ కావాలా అనే ఒక కన్ఫ్యూజన్లో ఈ పర్సన్ ఉన్నారు. ఓకే, సో నియర్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది మీకు చూద్దాం. Queen of Pentacles, Queen of Cups, Ace of Cups, Page of Swords and the World. Very beautiful. So near future వచ్చేసి ఖచ్చితంగా ఒక స్టెబిలిటీ వస్తుంది, ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ మీ లైఫ్లోకి వస్తుంది. అంటే ఫీలింగ్స్ని ఇద్దరు ఎక్స్ప్రెస్ చేసుకొని మళ్ళీ అండర్స్టాండింగ్గా ఉండడం. Because queen excuse me Queen of Cups and Ace of Cups. So lot of stability, lot of understanding. అంటే ఒకరిపైన ఒకళ్ళు ప్రేమ చూపించుకోవడం, ఒకరిపైన ఒకళ్ళు కన్సర్న్ చూపించుకోవడం, హ్యాపీనెస్ స్ప్రెడ్ చేసుకోవడం, ఒక స్టెబిలిటీ తీసుకురావడం, ఇది ఖచ్చితంగా నియర్ ఫ్యూచర్లో ఉంటుంది. అంటే మీ ఇద్దరు చాలా హ్యాపీగా లైఫ్ స్పెండ్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటారు, ఒకరి మీద ఒకళ్ళు కేర్ చూపించుకుంటారు, ఒక కైండ్ ఆఫ్ ప్రొటెక్టివ్గా ఉంటారు ఒకళ్ళు అంటే ఒకళ్ళు. లైక్ ఒక మదర్ ఒక ఒక సన్ని ఎట్లా ప్రొటెక్ట్ చేస్తారో ఇద్దరు ఒకరినొకళ్ళు ప్రొటెక్ట్ చేసుకొని, ఇద్దరు ఫీలింగ్స్ని షేర్ చేసుకొని ఒక ఒక మంచి న్యూ బిగినింగ్స్ అనేవి మీ లైఫ్లోకి వస్తాయి. Because ఇప్పటివరకు ఏదైతే టాక్సిక్ సైకిల్స్ ఉన్నాయో, ఏదైతే థర్డ్ పార్టీస్ వల్ల కానీ లేదంటే మీ ఇద్దరికి ఉన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వదిలేసి మీరు ఫ్యూచర్లో, I mean recent near ఫ్యూచర్లో ఖచ్చితంగా ఒక న్యూ సైకిల్ అనేది, ఒక new beginning, brand new beginning అనేది మీరు చేస్తారు. ఒక బ్రాండ్ న్యూ చాప్టర్ మీకు కనిపిస్తుంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, ఈ పర్సన్తో నేను నా లైఫ్ ఇంత పాజిటివ్గా చేంజ్ అయిందని ఖచ్చితంగా ఫీల్ అవుతారు. అండ్ ఒకరినొకళ్ళు స్పై చేస్తారు, అంటే ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని ప్రొటెక్టివ్గా కాన్వర్సేషన్స్ వస్తాయి. మీ ఇద్దరిలో అండర్స్టాండింగ్ పెరుగుతుంది. చాలా ప్రొటెక్టివ్గా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్తుంది. సో ఖచ్చితంగా అవుట్కమ్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. Just claim this reading. ఖచ్చితంగా ఈ పాజిటివిటీ అంతా మీ లైఫ్లో వస్తుంది. Okay, so that is what it is. చూద్దాం మరి ఏంజిల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తారో. Please give your guidance for my collective, this situation or person. Look for a sign. Choose a new direction. Take action. Trust. So ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ గురించి మీరు ట్రస్ట్ చేయాలి, యూనివర్స్ని ట్రస్ట్ చేయాలి, మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేయాలి. ఆల్ the ways మీరు ట్రస్ట్ చేస్తేనే ఈ రిలేషన్షిప్ ముందుకెళ్తుంది. అండ్ మీ సైడ్ నుంచి ఏమన్నా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి. మీరు ఓపెన్ అప్ అవ్వండి, మీ పర్సన్తో ఓపెన్గా కాన్వర్జేషన్స్, ఓపెన్గా మాట్లాడడం లాంటివి మీరు స్టార్ట్ చేయండి. అండ్ ఒక న్యూ డైరెక్షన్తో రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. దానివల్ల మీకు ఒక సైన్ అనేది కనిపిస్తుంది, ఒక పాజిటివ్ గ్రోత్ అనేది ఈ రిలేషన్షిప్లో కనిపిస్తుంది. So that is what it is. మీకు ఏంజల్ గైడెన్స్ కూడా చాలా పాజిటివ్గా వచ్చింది. సో డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి. సో that's all ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.